విద్యార్థులందరికీ అభినందనలు. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి DSC TET లను రెండు కవర్ చేస్తూ ఉండేటటువంటి రివిజన్ టెస్ట్లను ఇరవై ఆరో తేదీ ఉదయం నుంచి ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో నేను నిర్వహించబోతాను. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు ఈరోజు ఈ సిలబస్ షీటు మీకు అన్ని వాట్సాప్ గ్రూపుల్లో వస్తుంది, లేదా డిస్క్రిప్షన్లో మీరు దీన్ని చూడొచ్చు, లేదా మన తిరుపతి శ్రీ ప్రజ్ఞ టెలిగ్రామ్లో కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను మొత్తము సిలబస్ని ఆరు భాగాలుగా చేసుకున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఆరు వారాల సమయం ఉంది కాబట్టి ఆరు భాగాలు సిలబస్ చేస్తూ నీకు DSC లో కూడా ఖచ్చితంగా ప్రిపరేషన్ కంప్లీట్ అవ్వాలి, TET లో ఎక్కువ మార్కులు రావాలి, అట్లా ఫోకస్ చేసేటట్లుగానే మిమ్మల్ని ప్రతి ఒక్క రివిజన్ టెస్ట్కి మిమ్మల్ని సిలబస్ను కూడా నేను ప్రత్యేకంగా ప్రోత్సహిస్తూ ఒక ప్రణాళికాబద్ధంగా దాన్ని పూర్తి చేసేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ని మీ ముందుకు నేను తీసుకురావడం జరిగింది. అందుకే మిత్రులారా, ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి నువ్వు ప్లాన్ చేయి. రెండు రోజుల ముందే మీకు నేను హింట్ ఇచ్చాను. రివిజన్ టెస్టులు ఇరవై ఆరో తేదీ నుంచి మనం స్టార్ట్ చేయబోస్తాం. అది ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ అనుకున్నాం. ఆఫ్లైన్లో రావాల్సిన వాళ్ళు నేరుగా ఇన్స్టిట్యూట్ దగ్గర వచ్చి ఆఫ్లైన్లో పరీక్ష రాసి మార్కులు ర్యాంకులు మీరు చూసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే Tirupati Sripragna studies app download చేసుకుంటే యాప్లో మీరు రివిజన్ టెస్ట్ బ్యాచ్లో జాయిన్ అయినట్లయితే ఆరు నెలలు వ్యాలిడిటీతో మీరు యాప్లో పరీక్షలు రాసుకుంటూనే ఉండొచ్చు. అప్ టు DSC వరకు రాసుకుంటూనే రావడానికి అవకాశం ఉండొచ్చు. ఇక్కడ ఫస్ట్ రివిజన్ టెస్ట్ను ఒకసారి మనం కానీ చూస్తే మీకు తెలుసు, మొత్తం నేను ఆరు భాగాలుగా చేశాను. ఇక్కడ ఆరు భాగాలుగా మొత్తం ఆరు భాగాలు చేశాను. ఈ ఆరు భాగాల్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు భాగాలతో మీకు సిలబస్ మొత్తాన్ని పూర్తి చేసి ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు కూడా ఒక రెండు పెట్టేటట్లుగా నేను చేస్తున్నా. దీనికి స్టాండర్డ్ మెటీరియల్ మీరే సేకరించుకోవచ్చు. మనకి ఇక్కడ ఇంగ్లీష్ మీడియం మెటీరియల్ కూడా అప్డేటెడ్ మెటీరియల్ అవైలబిలిటీ ఉంది. అదే రకంగా TELUGU మీడియం మెటీరియల్ కూడా అవైలబిలిటీ ఉంది. మీరు టెక్స్ట్ బుక్లు చదువుకుంటారా మీ ఇష్టం, ఈ మెటీరియల్ ఫాలో అవుతారా మీ ఇష్టం. మన ఇన్స్టిట్యూట్లో వచ్చేటటువంటి నోట్సులు ఆన్లైన్లో మనం నోట్సులు కూడా పెడుతున్నాం. ఎందుకంటే ఆన్లైన్లో వీడియోలతో పాటు టోటల్ వీడియోస్తో పాటు నోట్సులు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు కూడా అప్లోడ్ చేస్తున్నాం. ఆ నోట్సులు కూడా మీకు వంద శాతం ఉపయోగపడతాయి. లేదా ఇక్కడ ఇచ్చేటటువంటి ఈ ఇంగ్లీష్ మీడియం, TELUGU మీడియం కూడా మీరు తీసుకొని అద్భుతంగా దీన్ని ఫాలో కావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక్కడ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మనం ఈ ఆరు రివిజన్ టెస్టులలో భాగంగా మొదటి రివిజన్ టెస్ట్లోకి మనం వెళ్ళబోతున్నాం. ఇరవై ఆరో తేదీన మొదటి రివిజన్ టెస్ట్లోకి వెళ్తున్నాం. ఈ మొదటి రివిజన్ టెస్ట్లో మీరు అందరూ చూడొచ్చు, ఇక్కడ ఫస్ట్ పార్ట్లో ఎడ్యుకేషనల్ PSYCHOLOGY ఇచ్చాం, ముప్పై మార్కులకి ఇవ్వడం జరిగింది. రెండోది TELUGU కంటెంట్ మరియు మెథడ్ ఇచ్చాం. మూడోది ఇంగ్లీష్ కంటెంట్ మరియు మెథడ్ ఇచ్చాం. నాలుగోది మీకు మ్యాథమెటిక్స్ ఇచ్చాం. ఐదోది ఈవీఎస్ ఇచ్చాం. ఎందుకంటే ఈ పార్ట్ చాలా ఇప్పుడు సమయాన్ని బట్టి మాత్రమే దానిపైన దృష్టి కేంద్రీకరించాలి. ఆ తర్వాత ట్రై మెథడ్ ఇచ్చాం. ఇది DSC లో TET లో చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది కాబట్టి ఇది కూడా ఇచ్చాం. అంటే మీకు ఆరు రోజులకు ఈ సిలబస్ని మనం ఖచ్చితంగా మనం ఫాలో అయ్యేటట్లుగా ప్లాన్ చేస్తాం.
ఈ ఆరు రోజుల్లో మీరు చదువుకొని నెక్స్ట్ ఇంక దేనిపైన మీరు కాన్సన్ట్రేట్ చేయకుండా ఈ ఒక్క టైం టేబులే మీకు సరిపోతుంది. ఆరు రోజులు ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తే అద్భుతంగా చేసుకోవచ్చు. దీంతో పాటు వంద రోజుల ప్రణాళికలో మనం ఆఫ్లైన్ బ్యాచ్లు రన్ చేస్తున్నాం. ఆఫ్లైన్లో ఏ జిల్లా నుంచైనా రావచ్చు. అమ్మాయిల కోసం అయితే ప్రత్యేకంగా రెసిడెన్షియల్ బ్యాచ్ మనం మెయింటైన్ చేస్తున్నాం. ఒకే చోట హాస్టల్ ఉంటుంది, ఒకే చోట క్లాసులు నిర్వహిస్తున్నాం. తక్కువ సీట్లు మాత్రమే అందులో అవైలబిలిటీ ఉన్నాయి. అది జరుగుతుంది. అందులో కూడా అడ్మిషన్లు మనం తీసుకోవచ్చు. ఇక్కడ మన ఇన్స్టిట్యూట్ దగ్గర అయితే పక్క హాస్టల్లో ఉండి మన హాస్ మనం ఇన్స్టిట్యూట్లో చదువుకోవడానికి చాలామంది రన్ బ్యాచ్లు రన్ అవుతున్నాయి. అందులో కూడా మీరు జరగచ్చు. అయితే ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, వంద రోజులు సమయం కేటాయించి నేను చెప్పేటటువంటి రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత చెప్పేటటువంటి క్లాసులు విని డైలీ టెస్టులు రాసి నీ మార్కులు ర్యాంకులు చేసుకోగలిగి WEEKLY GRAND TESTలు పక్కా రాస్తే వంద శాతం మీరు సిలబస్ను కంప్లీట్ చేసుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ నేను ఇప్పుడు పెట్టేటువంటి రివిజన్ టెస్ట్ లాగా DSC కి పెట్టేటువంటి రివిజన్ టెస్టులు రాయగలిగితే ఇంకా మీకు ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ రాష్ట్ర స్థాయి అధ్యాపక బృందంతోనే దాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి చాలా అద్భుతంగా మీరు ఫిల్ఫిల్ చేయొచ్చు. ప్రాబ్లం అనేది ఎక్కడ మీకు రానే రాదు. మరి ఈ రోజు విషయానికి వచ్చినట్లయితే మొదటి దాంట్లో పెరుగుదల వికాసం అనేటువంటి యూనిట్ మొత్తాన్ని చదువుకుంటారు. పెరుగుదల వికాసం అనేటువంటి యూనిట్ మొత్తాన్ని కంప్లీట్గా చదువుకుంటారు. ఇందులో నుంచి ముప్పై మార్కులకి ఇస్తాను. ఇంక ఏమీ ఆలోచన చేయకుండా ఈ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయండి. ఇంకా TELUGU కంటెంట్ మెథడ్లోకి వస్తే కంటెంట్లో పఠన అవగాహన, అపరిచిత గద్యము, అపరిచిత గద్యము, అర్థాలు, పర్యాయ పదాలు, అది మెథడాలజీలో మూల్యాంకనము సిసిఈ ఉంది కదా, అది మనం చదువుకోవాలి. అదే మనకి ఇంగ్లీష్లో కొట్టయితే ఫస్ట్లో మనం ఎగ్జామ్లోనే సినోనిమ్స్, యాంటోనిమ్స్ పెట్టాం, హోమోఫోన్స్ పెట్టాం, ఆ తర్వాత స్పెల్లింగ్, ఫేజెస్, వర్డ్ ఫార్మేషన్, దీంతో పాటు మనకు మెథడాలజీ కూడా ఉంటుంది, ఆస్పెక్ట్స్ ఆఫ్ లాంగ్వేజ్ ఉంది, ఆబ్జెక్టివ్స్ ఆఫ్ టీచింగ్ ఇంగ్లీష్ అనేటువంటి అంశాలు కూడా మనం జోడించాం. మరి మ్యాథమెటిక్స్లోకి వచ్చినట్లయితే సంఖ్యలు, భాజనీయత సూత్రాలు, కసాగు, గసాబా, భిన్నాలు, దశాంశాలు, వర్గాలు, వర్గమూలాలు, సంఖ్యా సమితుల వరకు మీరు చదువుకోవచ్చు. ఇందులో నుంచి ముప్పై బిట్లు మీకు వస్తాయి. ఆ తర్వాత ఈవీఎస్లో మనం ఇక్కడ ఇచ్చుంటాం, సైన్స్లో కొన్ని పార్ట్లు ఇచ్చాం, సోషల్లో కొన్ని పార్ట్లు ఇచ్చాం. వీటికి మాత్రమే సమయం కూడా మీకు ఉంటుంది కాబట్టి దీనిపైన మీరు ఫోకస్ చేస్తే సరిపోతుంది. అదే రకంగా ఇక్కడ మనకు ట్రై మెథడ్ ఉంది. ట్రై మెథడ్లో మ్యాథమెటిక్స్ తీసుకోవచ్చు, సైన్స్, సోషల్కి సంబంధించినటువంటి పరిధి, స్వభావము, పరిధి మరియు నిర్వచనాలు అనేటువంటి టాపిక్ మాత్రం మనం ఇవ్వడం జరిగింది. ఇవి ఏదైనా సరే మీరు నేను ఇచ్చినటువంటి సిలబస్ని ఈ ఐదు రోజులు కానీ మీరు కానీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయగలిగితే వంద శాతం సక్సెస్ ఉంటుంది. దాంట్లో ఏమాత్రం మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. వంద శాతం సక్సెస్ రేటుతో ఖచ్చితంగా ఈ ప్లాన్ ఈ ఈ రివిజన్ టెస్ట్ బ్యాచ్ని మనం పూర్తి చేసినట్లయితే ఇంకా మీకు తిరుగుండదు అనేటటువంటి అంశాన్ని నేను తెలియజేస్తూ, నాతో పాటు ఈ ఈ సిలబస్ షీట్ తయారు చేసినటువంటి చాలామంది నిష్ణాతులు కూడా పాల్గొంటారు. మీకు అవసరమైనటువంటి ప్రతి అంశాన్ని కూడా మీ దృష్టికి తీసుకుని వస్తాం. అందులో లోటుపాట్లు కూడా నేను మీ దగ్గరుండి సవరించడానికి వీలైతే మ్యాథ్స్లో ఉండేటువంటి సొల్యూషన్స్ కూడా ఇవ్వడానికి కూడా మనం ట్రై చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే మీరు ఇంట్లో ఉండి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోలేరు. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అయితే మీకు వంద శాతం సరిపోతుంది. ఇంక దీని గురించి వేరే ఏం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా మీరు కానీ చేసుకోగలిగితే సక్సెస్ ఉంటుందనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, మీకు ఆఫ్లైన్లోకి రాలేని వాళ్ళకు Tirupati Sripragna Studies ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ప్లే స్టోర్ నుంచి కానీ డిస్క్రిప్షన్ నుంచి కానీ చూడొచ్చు. ఇది మీరు అక్కడ కూడా రాసుకోవడానికి అవకాశం ఉండొచ్చు. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి అందరికీ ఉపయోగపడేటట్లుగా చేయండి. Good luck.